మీడియా వాళ్ళ ముందు అప్పు మెడలో తాళి కట్టిన కళ్యాణ్, ఇంతకు ఏం జరిగింది? మీడియా వాళ్ళ ముందు అప్పు మెడలో కళ్యాణ్ తాళి కట్టడం ఏంటి? అలా ఎందుకు చేయాల్సి వచ్చింది? మరి అలా మీడియా వాళ్ళ ముందు కళ్యాణ్ తాళి కట్టిన విషయం తెలిసి ధాన్యలక్ష్మి ఏం చేసింది? ఇంట్లో వాళ్ళంతా ఏమన్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అప్పు విషయం తెలిసి కళ్యాణ్ వెళ్లి గొడవ పడటం, అలా గొడవ పడ్డ తర్వాత పోలీసులు కళ్యాణ్ని అరెస్ట్ చేయటం రెండూ జరిగిపోయాయి. సెల్లో పెట్టిన తర్వాత ఇక కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతున్నటువంటి కళ్యాణ్ అసలు అప్పుని ఎందుకు ఇంత గొడవల్లోకి లాగుతున్నారు, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసేసి, ఇక అప్పు నీకేం కాదు, అన్నయ్య వాళ్ళు వచ్చేసాక బెయిల్ మీద బయటకు వచ్చేస్తావు అని చెప్పని అనగానే ఈలోపే బయట మీడియా వాళ్ళంతా చిలువలు పలువలుగా రాయడం మొదలు పెట్టేస్తారు. దాంతోపాటు అనామిక ఈ మీడియా వాళ్ళకి ఫోన్ చేసి, చూడండి మీరు ఎంత బాగా వాళ్ళని ప్రొజెక్ట్ చేస్తే అంత ఎక్కువ డబ్బులు మీకు నేను ఇస్తాను అని చెప్పని అంటుంది. అలాగే మేడం, మీరు చెప్పిన తర్వాత ఇంకా మేము ఆగుతామా అని చెప్పి అంటారు వాళ్ళు. వాళ్లతో పాటు ఇటు రాహుల్ కూడా ఫోన్ చేసి, నాకు కావాల్సింది మీరు వాళ్ళకి సంబంధించి బ్యాడ్గా ప్రొజెక్ట్ చేయటం, మీరు అది చేశారంటే చాలు, ఇంకా నాకేమీ అక్కర్లేదు, నేను మీకు బోల్డంత డబ్బు ఇస్తాను అంటారు. ఇటు నుంచి వీళ్ళు, అటు నుంచి వాళ్ళు, మొత్తానికి వాళ్ళందరికీ కావాల్సింది ఈ కళ్యాణ్ ఇంకా అప్పు వీళ్ళిద్దరి మధ్య లేని సంబంధం ఉన్నట్టుగా చూపించటం అంతే కదరా అని చెప్పి ఇక వీళ్ళంతా కలిసి అప్పు గురించి కళ్యాణ్ గురించి బ్యాడ్గా మాట్లాడటం మొదలు పెట్టేస్తారు. అలా మొదలుపెట్టి దాంతోపాటు అందరూ కలిసి వీళ్ళిద్దరి గురించి తప్పుగా మాట్లాడటం మొదలు పెట్టేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రాజ్ కావ్య ఇద్దరు కూడా బాధపడుతూ బయటకు వస్తారు. అలా బయటకు వచ్చిన తర్వాత ఇక వాళ్ళకి కావాల్సినటువంటి బెయిల్ తీసుకుని లాయర్ గారు రావటం, ఆ బెయిల్ ఇప్పించడం మొత్తం అంతా అయిపోతుంది. ఇక అప్పుని తీసుకుని ఇంటికి వెళ్ళి అప్పుని ఇంట్లో దింపేసి వచ్చేస్తారు కావ్య రాజ్ ఇద్దరు కూడా. కళ్యాణ్ని ఇంటికి పంపించేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత కళ్యాణ్ని పట్టుకుని ధాన్యలక్ష్మి, ఏంట్రా ఇదంతా, నీ జీవితం ఇలా అయిపోతోంది ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటే, జరగాల్సింది జరిగిపోయింది, నువ్వు చేయగలిగినంత నువ్వు చేసావు కదా, ఇంక దీని అంతటి గురించి ఎందుకు చెప్పు అని చెప్పని అంటూ ఉంటే ఇక వెంటనే ధాన్యలక్ష్మి, నా బిడ్డ జీవితం బాగుండాలి అని చెప్పి కోరుకున్నాను తప్ప ఏ రోజు నా బిడ్డ గురించి నేను తక్కువగా అనుకోలేదు, నా బిడ్డను తక్కువగా చూడాలని కూడా అనుకోలేదు అని చెప్పి అనగానే, ఏంటమ్మా నువ్వు బాగా చూడాలనుకున్నది, అనామిక చేస్తున్న ప్రతి పనిని నువ్వు సపోర్ట్ చేస్తూ వచ్చావు, అనామిక చేసే ప్రతి వెధవ పనికి కూడా నువ్వు నేను వెనకాలే ఉన్నాను అని చెప్పేసేసి తన మనస్సుని పూర్తిగా నువ్వే సగం చెడగొట్టేశావు. ఈ ఇంట్లో రుద్రాణి అత్తయ్య ఎలా ఉంటుందో అలా నువ్వు కూడా తయారైపోయి అట్నుంచి అనామిక నేను కలవకుండా మా ఇద్దరి జీవితం నాశనం అయ్యేలాగా చేశావు అని చెప్పేసేసి మాట్లాడతాడు కళ్యాణ్. అంటే ఏంట్రా ఇప్పుడు నీ జీవితం పాడైపోవటానికి, నీ జీవితం నాశనం అవడానికి నేనే కారణం అంటావా అని చెప్పి ధాన్యలక్ష్మి అంటే, నువ్వే కారణం, ముమ్మాటికి నువ్వే కారణమమ్మా అని అంటాడు. బాగుంది ఇది, అన్నిటికంటే బాగుంది, మీరు మీరు బాగానే ఉన్నారు, అటు తిరిగి ఇటు తిరిగి నేను మీ జీవితాన్ని నాశనం చేశానంటావా? ఇదంతా కాదు అత్తయ్య గారు, వీడికి ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేయండి అంటే చేసిన పెళ్ళి ఒకటి సొంపుగా ఏడ్చిందని ఇంకో పెళ్లి చెయ్యాలి, చాలే కోడల్ని వెనకేసుకుని వచ్చి కొడుకుని పక్కన పెట్టింది దానివి, ఇంక ఇప్పుడు వచ్చి వేరే పెళ్లి చేయండి అని చెప్పి మాట్లాడుతున్నావా అని అనగానే ఇక వెంటనే అత్తయ్య గారు మీరు కూడా అలా మాట్లాడకండి అత్తయ్య గారు అని చెప్పని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. అలా అన్న తర్వాత ఇందిరాదేవి ఒక్క మాట చెప్తుంది, చూడు ధాన్యలక్ష్మి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే కళ్యాణ్ కనుక ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఇక అంత్య సంగతులు జాగ్రత్త అంటుంది. ఏంటి అత్తయ్య గారు ఏం నిర్ణయం తీసుకుంటాడంటారు అనగానే, ఆ సమయం వచ్చినప్పుడు వాడు నిర్ణయం తీసుకుని చూపిస్తాడు, అప్పుడు ఏడుద్దుగానిలే అని చెప్పని అనగానే ఇక వెంటనే సరేనని చెప్పి ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. కళ్యాణ్కి ఇందిరాదేవి అన్న మాటలే గుర్తొస్తూ ఉంటాయి. ఏం నిర్ణయం తీసుకోవాలి నేను? నిజమే, ఈ సమస్యకు పరిష్కారం లేదు, ఎక్కడో ఒకచోట ఎండ్ కార్డ్ పడాలి, కాబట్టి దానికి సంబంధించి నేను ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి అని ఇక కళ్యాణ్ తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి గబగబా దిగి కిందికి వెళ్తూ ఉంటే ఎక్కడికి రా అంటుంది ధాన్యలక్ష్మి. చావడానికి మాత్రం కాదులే, నువ్వేం కంగారు పడుకో అంటే ఏం మాటలు రావి, అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడమంటావు మరి, మిగిలింది అదే కదా, అదొక్కటే కదా నేను చేయాల్సింది అని చెప్పని అంటాడు. అలా మాట్లాడుకురా, ఒక్కగానొక్క నలుసువి, ఎందుకు మమ్మల్ని ఇలా బాధ పెడుతున్నావు అని చెప్పని అనగానే, అదేనమ్మా అందుకే అంటున్నాను, ఈ ఇంటి వారసులకి సంతోషం సుఖం అనేవి లేనే లేవు, ముఖ్యంగా మగపిల్లలకి అని కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన కళ్యాణ్ గుడి దగ్గరికి వెళ్ళి గుడి దగ్గర కూర్చుని ఇక పూజారి గారితోటి భార్యాభర్త అనే మాటకి అర్థం చెప్పండి పూజారి గారు అని చెప్పని అడుగుతాడు. ఆ మాటతోటి భార్యాభర్త అంటే ఒకరికొకరు అని అర్థం. ఒకరికొకరు తోడుగా ఉండాలి, ఒకరి కష్టంలో ఒకరు సహాయం చేసుకోవాలి, నేనున్నాననే భరోసానివ్వాలి. భార్యాభర్త ఎప్పుడూ కూడా ఇద్దరైనా ఒక్కటిగా ఉండాలి అని అనగానే, మరి ఆ ఇద్దరు భార్యాభర్తలు భిన్న ధృవాలుగా ఉన్నారనుకోండి, ఒకరితో ఒకరికి పడట్లేదు, ఒకరితో ఒకరికి పొసగట్లేదు, అప్పుడు ఏం చేయాలి పూజారి గారు అని చెప్పని అడుగుతాడు. చేసేదే ఉంది నాయనా, రెండు ధృవాలుగా ఉన్నవి రెండు వైపులకి వెళ్ళిపోవడమే, ఎన్నాళ్ళని అతికించి ఉంచుతాం చెప్పు అని చెప్పని అనగానే, అయితే నేను చేసింది తప్పు కాదనమాట, కానీ అలా మేం విడిపోవడానికి కారణం ఒక ఆడపిల్ల అని చెప్పి నా భార్య ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేసింది అని చెప్పని అంటే, అయ్యో మధ్యలో ఆ పిల్ల ఏం చేసింది, తనతో నీకేమైనా సంబంధం ఉందా అని చెప్పనంటే ఉంది పూజారి గారు అని చెప్పనంటాడు కళ్యాణ్. మరి పరాయి ఆడదాంతో సంబంధం పెట్టుకుంటే భార్య మాత్రం ఎందుకుంటుందట, చక్కగా అడుగుతున్నావు అనగానే, సంబంధం అంటే ఇక అదే సంబంధమా, చెడుగానే ఆలోచిస్తారా ఈ ప్రపంచంలో అందరూ కూడా, ఆఖరికి మీరు కూడా. తను నాకు మంచి స్నేహితురాలు, స్నేహబంధం మాత్రమే ఉంది మా ఇద్దరి మధ్యన అనగానే, చూడ్నాయనా, ఇద్దరు మగా మగా మధ్య స్నేహాన్నే ఈరోజు నమ్మలేకుండా ఉంది ప్రపంచం. ఇద్దరు ఆడపిల్లల స్నేహాన్ని కూడా నమ్మలేని పరిస్థితుల్లో ఉంది ప్రస్తుతం ప్రపంచం పోకడ. మరి అలాంటప్పుడు ఆడా మగ మధ్య కేవలం స్నేహం మాత్రమే ఉంది అనే మాటని నమ్మే పరిస్థితుల్లో ఈ లోకం ఉందంటావా అని చెప్పని అనగానే, లేదు కాబట్టే ఈ బాధలన్నీ పూజారి గారు. అసలు ఏమనుకుంటున్నారు నా గురించి అనేది నాకు తెలియట్లేదు. ఇప్పుడు తన జీవితం చూస్తే తంది కూడా రోడ్డు మీదకు వచ్చేసింది. రోడ్డు మీద ప్రతి ఒక్కళ్ళు కూడా తన గురించి మాట్లాడుకునే పరిస్థితి తీసుకొచ్చేశారు. అది ఎవరో కాదు, ఇటు నా భార్య అటు నా తల్లి, ఇద్దరూ కలిసి చేసిన పని వల్లే ఇదంతా జరుగుతోంది అని చెప్పని అనేసరికి, అయ్యో బావుందయ్యా, నేను కాదనట్లేదు, కానీ నువ్వు కూడా ఆలోచించి చూడు. అసలు ఇంత జరుగుతూ ఉంటే, ఇన్ని రకాలుగా జరుగుతూ ఉంటే నువ్వు నీ భార్యని అదుపులో పెట్టుకోకుండా ఏం చేస్తున్నావు చెప్పు అని చెప్పని అనగానే, అదుపులో పెట్టుకోవడానికి నా అదుపులో ఉంటే కదా పూజారి గారు అని చెప్పి, సరే ప్రశాంతత కోసం వచ్చాను, నేను వెళ్తాను అని చెప్పి పూజారి దగ్గర నుంచి కళ్యాణ్ బయలుదేరిపోతాడు. అలా బయలుదేరిపోయినటువంటి కళ్యాణ్ డైరెక్ట్గా ఇక అనామిక ఇంటికి వెళ్తాడు. అనామిక అనామిక అని చెప్పి పిలిచేసరికి అనామిక మెట్లు దిగుతూ వస్తూ, చెప్పు ఎందుకొచ్చావు అని అంటుంది. నీతో మాట్లాడాలనో నీతో సంధి కుదుర్చుకోవాలనో నేను రాలేదు, కానీ నేను వచ్చిన కారణం వేరు, అదేంటో చెప్తాను కూర్చో. నీకేం కావాలి? ప్రతి విషయంలో నువ్వెందుకు తలదూర్చుతున్నావు? అసలు అప్పుకి సంబంధించిన ఏ విషయంలో చివరాఖరికి వచ్చేసరికి నువ్వే ఉంటున్నావు, ఎందుకలా? నిన్న అప్పుని అరెస్ట్ చేయించడానికి కారణం కూడా నువ్వే కదా అనగానే, అవును నేనే, ఆ కుర్రాళ్ళని అరేంజ్ చేసింది నేనే, అలా మాట్లాడించింది నేనే, అప్పుని రెచ్చ కొట్టింది నేనే, అది కొట్టిన తర్వాత పోలీస్ స్టేషన్లో పెట్టించింది నేనే, ఏంటి ఇప్పుడైతే ఏంటి అని చెప్పని అంటూ, నీకు నాకు మధ్య ఎలాంటి బంధం కానీ సంబంధం కానీ లేదు, మరి అటువంటప్పుడు ఇంకా ప్రాబ్లం ఏంటి? నేను ఏం చేస్తే నీకెందుకు? ఎవరిని ఏమైనా చేస్తాను, ఎలాంటి శిక్ష అయినా వేస్తాను. నా కడుపు రగిలిపోతోంది, నా కుటుంబం నా కాపురం మొత్తం నాశనం అయిపోయింది, అదంతా దానివల్లే కాదు అని చెప్పేసేసి అనేసరికి ఒక్కసారిగా ఇక కళ్యాణ్ అయితే, ఎవరి వల్ల? అప్పు వల్ల, నువ్వు చేసుకున్న దానివల్ల, అదంతా నీ స్వయంకృత అపరాధం అని చెప్పని అనగానే, కాదు అది నా స్వయంకృత అపరాధం కానే కాదు అంటుంది ఇక అనామిక. మరి ఎవరిది? ఎవరి స్వయంకృత అపరాధం? నువ్వు కాదు అప్పుని కదిపింది, నువ్వు కాదు అప్పు జీవితాన్ని రోడ్డున వేసింది, మా స్నేహాన్ని అపార్థం చేసుకుంది నువ్వు కాదు. నువ్వు అపార్థం చేసుకున్నదే కాక మా అమ్మ మనసులో కూడా మా ఇద్దరి మీద చెడుగా ఆలోచన వచ్చేటట్టుగా చేశావు. ఇదంతా చేసింది నువ్వు కాదు, కాబట్టి దీనంతటికీ కారకురాలివి, దీనంతటికీ కర్త కర్మ క్రియవి నువ్వే కాబట్టి నువ్వే అనుభవిస్తున్నావు అంతే అనగానే, సరే ఇప్పుడు నువ్వు దేనికొచ్చావు చెప్పు, నాకు క్లాస్ పీకి మంచి చెడులు చెప్పడానికా అని చెప్పని అంటే, కాదు నేను నీతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి అంటాడు. ఏం మాట్లాడాలి అని అంటే, నేను ఒక నిర్ణయానికి వచ్చాను, ఆ నిర్ణయంతో ఇక నువ్వు చల్లబడతావేమో, సంతోషపడతావేమో, లేకపోతే జుట్టు పిక్కుని ఏడుస్తావేమో. ఆ నిర్ణయాన్ని నేను ఆచరణలో పెట్టబోతున్నాను. అలా ఆచరణలో పెట్టిన తర్వాత నువ్వు ఆ తర్వాత చేయటానికి ఏమీ ఉండదు, అది చెప్పడానికే వచ్చాను అనగానే, ఏం చేయబోతున్నావు? అప్పుని తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకుంటావా అంటుంది. ఆ ఆల్మోస్ట్ అలాంటిదే అనగానే, పెట్టుకో, పెట్టుకుంటే మీడియా వాళ్ళని నేనే పంపిస్తాను అని చెప్పని అంటుంది. పంపిస్తావా? సరే పంపించు పంపించు. ఇప్పుడు నేను డైరెక్ట్గా అప్పు వాళ్ళ ఇంటికే వెళ్తున్నాను, అక్కడి నుంచి అప్పును తీసుకుని డైరెక్ట్గా నేను మా ఇంటికి వెళ్తాను, నువ్వు అక్కడికి మీడియా వాళ్ళని పంపించు, త్వరగా పంపించే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఏంటి కళ్యాణ్ ధీమా, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? నేను మీడియాని పంపితే అక్కడ అప్పు ఉంటే వాళ్ళ పరువు పోతుందని కూడా ఆలోచించట్లేదేంటి అని అనామిక సందిగ్ధంలో పడిపోతుంది. ఇక అనామిక అలా అనుకోగానే వెంటనే కళ్యాణ్ అయితే బయలుదేరిపోతాడు. అలా వెళ్తున్నటువంటి కళ్యాణ్ ఇక వెంటనే అనామికతోటి, చూడు అనామిక, ఒక్క మాట చెప్తున్నాను విను, జరిగి జరగబోయేదాన్ని నువ్వు ఆపలేవు, జరిగిపోయిన తర్వాత నువ్వేమీ చేయలేవు, అది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతకీ ఏం చేయబోతున్నాడు ఏం చేయబోతున్నాడు అని చెప్పి అనామిక చాలా ఆలోచిస్తూ ఉంటుంది. కానీ అనామికకి ఏమీ అర్థం కాదు. కళ్యాణ్ ఇక డైరెక్ట్గా అప్పు వాళ్ళ ఇంటికి అంటే కనకం వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆంటీ మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పని అంటాడు. ఏంటి అనగానే, నిన్న రాత్రి ఈ గొడవంతా అయిపోయిన తర్వాత మా నాయనమ్మ ఒక మాట అంది, అసలు ఇదంతా జరగకుండా ఉండడానికి ఏం చేయాలో ఆలోచిస్తే పోతుంది కదా, ఈ గొడవలన్నీ దేనికి అని చెప్పి అనగానే, అవును బాబు ఆలోచిస్తే పోతుంది, అందుకే అప్పుకి పెళ్లి సంబంధాలు తీసుకొస్తున్నాను, తెచ్చి మాత్రం ఏం ఉపయోగం, అవ్వాల్సిన అల్లరి చాలా ఎక్కువగా జరిగింది, అసలు అక్కడ ఏమీ లేకపోయినా కూడా ప్రపంచమంతా ఏదో జరిగిపోయినట్టుగా అందరూ అనుకునే పరిస్థితులు వచ్చేశాయి, అందుకే దానికి సంబంధాలకు వచ్చిన వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు అనగానే, నేనిప్పుడు ఏంటి అనేది మీకు తెలుసు, నా జీవితం ఏ రోజైతే పెళ్లి అనే బంధంతో ముడిపడిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా లైఫ్లో ఏమేం జరిగాయో మీకు తెలుసు అని చెప్పని అంటాడు. మాకెందుకు తెలియదు బాబు, తెలుసు కదా అని అనగానే, పెళ్లి చేసుకున్నానన్న మాటే కానీ నేను ఏ సుఖానికి సంతోషానికి నోచుకోలేదు నోచుకోలేదు అనే కంటే అసలు అలాంటివి నా జీవితంలో జరగకపోవటం చాలా మేలు జరిగింది అని చెప్పని అంటాడు. తెలుసు, ఇప్పుడు ఏం చెప్తామనుకుంటున్నావు కళ్యాణ్ అని చెప్పని ఇక లోపల నుంచి కృష్ణమూర్తి వచ్చి అడిగేసరికి, అంకుల్ నేను అడుగుతున్నాను, మీరేమీ అనుకోకండి, మీరు కోపం తెచ్చుకోకండి, నేను అప్పుని పెళ్లి చేసుకుంటాను అంటాడు కళ్యాణ్. ఏం మాట్లాడుతున్నావు బాబు, మా మీద ఇప్పటికే మీరు చాలా దయ ప్రేమ చూపించారు, మీ పెద్ద మనస్సుకి మేము శిరస్సు వంచి పాదాభివందనం చేసినా కూడా తక్కువనే చెప్పాలి. నా ఇద్దరి కూతుళ్ళకి మీ కుటుంబం జీవితాన్నిచ్చింది, వాళ్ళు సంతోషంగా ఉండడానికి మీ కుటుంబం పాటుపడింది.
ఇక ఇప్పుడు నా మూడో కూతుర్ని కూడా అప్పణంగా మీ ఇంటికి పంపించేశాననే మాట నేను పడలేను బాబు అనగానే, అప్పణంగా కాదు అంకుల్, నేను చెప్తున్నది వినండి. ఇవన్నీ ఆగాలంటే, ఇలా మాట్లాడుకుంటున్న నోర్లన్నీ మూతపడాలంటే, ఇలా ఆలోచిస్తున్న మనసులన్నీ కూడా పూర్తిగా మారాలి అంటే ఖచ్చితంగా చేయాల్సింది ఒక్కటే, అప్పుకి నాకు పెళ్లి. ఈ విషయంగా మీరెవరూ మాట్లాడొద్దు, నేనే మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మీ దగ్గరకు తీసుకొస్తాను. తీరా అందరితో మాట్లాడి తీసుకొచ్చాక మీరు కాదు అంటే వాళ్ళంతా చిన్నబుచ్చుకుంటారు కదా, అందుకే ముందు మీ మాట తీసుకుని అప్పుడు అక్కడికి వెళ్ళాలి అనుకుని ఇక్కడికి వచ్చాను అంటాడు కళ్యాణ్. బాబు నాదే ఉంది, జీవితం దాంది, నాది కాదు కదా. నాకు ముగ్గురు ఆడపిల్లలు ఇల్లు దాటిపోతే చాలు అని చెప్పి అనుకుంటాను తప్ప వాళ్ళ జీవితం గురించి ఆలోచించుకోవాల్సింది వాళ్ళు అని చెప్పి కనకం అంటుంది. అయితే అప్పుని పిలిచి అడగండి ఆంటీ, నేను రాను, మీరే మాట్లాడి నాకు చెప్పండి అని అక్కడున్న బొమ్మల దగ్గర కూర్చుంటాడు కళ్యాణ్. కళ్యాణ్ని అలా చూస్తూ అసలు కనకం ఇంకా కృష్ణమూర్తి చాలా బాధపడతారు. ఆ పిల్లాడి జీవితం అంతా ఏంటో అర్థం కావట్లేదు, తన ప్రపంచంలో తనుంటాడు. అలాంటి కవి ఈరోజు ఇలా బాధపడుతున్నాడు అని చెప్పని అనుకుంటూ అంటే కృష్ణమూర్తి కలం ఏడుస్తోంది కనకం అని చెప్పని అంటాడు. అవునయ్యా, నువ్వు ఏదో భాషలో చెప్పినా నాకు అర్థం కాలేదు, కానీ నిజంగానే కవి కవి అంటున్నందుకు ఆ కవి వాళ్ళు ఏడుస్తుంటే ఏదోలా ఉందయ్యా, పద పిల్లని అడిగి చూద్దాం అని చెప్పి అప్పు దగ్గరికి వెళ్తుంది కనకం. అలా వెళ్ళేసరికి అప్పు కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఇదంతా ఎందుకు జరుగుతోంది, అసలు ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పి. అనుకోని విధంగా అప్పు మనసుకు కూడా ఇదే వస్తుంది. అసలు పద్దాక మా ఇద్దరినీ కలిపి చూపిస్తోంది, ప్రపంచం అంతా మా ఇద్దరినీ కలిపి చూస్తోంది. మేమిద్దరం విడివిడిగా వేరువేరుగా మా జీవితాలు మొదలుపెట్టినా సరే ప్రపంచం మాత్రం మా ఇద్దరినీ కలిపే చూస్తుంది. కాబట్టి అసలు మేమిద్దరమే కలిస్తే ఏ గోల ఉండదేమో కదా అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు కనకం వస్తుంది. అప్పు ఒక విషయం అనగానే ఏంటి చెప్పమ్మా అని చెప్పని అంటుంది. నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అనగానే నేను కూడా ఒక నిర్ణయానికి వచ్చాను, నేను చెప్పాలి అంటుంది. ఏంటో చెప్పమ్మా అనగానే మీరు చెప్పండి అమ్మా, మీరేమనుకుంటున్నారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు చెప్పండి అంటే, అదే ఆ కళ్యాణ్ బాబు వచ్చాడు అని చెప్పానంటే కళ్యాణ్ వచ్చాడా అని చెప్పి చాలా సాఫ్ట్గా తీసుకుంటుంది. వచ్చాడు, అయితే నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పని అంటుంది. ఏంటో చెప్పమ్మా అని అప్పు అడిగేసరికి, ఏమి లేదమ్మా, కళ్యాణ్ బాబు నేను పెళ్లి చేసుకుంటానంటున్నాడు అనగానే, మంచి మాట చెప్పావమ్మా, ఇప్పటిదాకా కూర్చుని నేను ఆలోచించింది అదే. మేము ఎంత దూరంగా ఉందాం అనుకున్నా ప్రపంచమంతా మమ్మల్ని తీసుకొచ్చి పక్క పక్కనే పడేస్తోంది, ప్రపంచమంతా మమ్మల్ని దగ్గరగా చేస్తోంది. ఇక రేపు మేము మా ఇద్దరము మా మా జీవితాలు మొదలుపెట్టినా కూడా ప్రపంచం మా ఇద్దరిని మాత్రమే కలిపి చూస్తుంది అనిపించింది. ఆ విషయంగానే నేనే మాట్లాడదాం అనుకున్నాను, ఈలోపు మీరే వచ్చారు అని చెప్పి అప్పు అంటుంది. ఆ మాటలతో కృష్ణమూర్తి చాలా ఆనందిస్తాడు.
ఇక వెంటనే అప్పు కళ్యాణ్ దగ్గరికి వచ్చి కూర్చుని మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత వెళ్ళు రబాయ్, వెళ్ళి మీ అమ్మ వాళ్ళతో మాట్లాడుకుని ఇక్కడికి తాంబూలాలతో రండి, నేను ఒప్పుకుంటున్నాను అని అనగానే తాంబూలాలతో కంటే మీడియాతో వస్తానప్పు అని చెప్పని అంటాడు. గదేంది సింపుల్గా చేసుకుంటావా ఏంటి అని చెప్పనంటే అసలు ముందు మీడియా ముందు చేసుకోవాలి మనం అని చెప్పని అంటాడు. సరే అయితే అని నవ్వుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కృష్ణమూర్తి కనకమైతే ఒకరి ముఖానొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడి నుంచి బయలుదేరిన కళ్యాణ్ డైరెక్ట్గా ఇక ఇంటికి వెళ్తాడు. ఇంటికి చాలా సంతోషంగా వస్తున్న కళ్యాణ్ని చూసి, నాన్న ఏంట్రా అంత సంతోషంగా ఉన్నావు అంటుంది ధాన్యలక్ష్మి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరికినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుందమ్మా అని చెప్పని అంటూ ఉంటే, ఏంట్రా ఏం సొల్యూషన్ దొరికింది నీ ప్రాబ్లంకి అని అనగానే, అవునమ్మా నా ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది అని చెప్పేసేసి అంటాడు కళ్యాణ్. అయితే ఏంటో చెప్పరా, ఏం ప్రాబ్లంకి సాల్వ్ సొల్యూషన్ దొరికింది అంటూ ఉంటే, తాతయ్య, నానమ్మ, అన్నయ్య, వదిన, పెదనాన్న, పెద్దమ్మ అంటూ అందరినీ పిలుస్తాడు. రుద్రాణిని గాని రాహుల్ని గాని పిలవడు, స్వప్నని కూడా పిలుస్తాడు. ఇక రుద్రాణి రాహుల్ మనిద్దరిని మాత్రమే పిలవలేదు, ఒక పక్కన నుంచుని మొత్తం విందాం అనుకుంటుంది. ఇక వెంటనే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఈ నిర్ణయం ఎంతమంది ఆమోదిస్తారో ఎంతమంది ఆమోదించరో నాకు చేతులెత్తి చెప్పండి అని చెప్పని అంటే, సరే మంచి కాంటెస్టే పెట్టావు, అడుగు ఏంటో ఆ నిర్ణయం చెప్పు అంటే, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటాడు. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి కవిగారు, పర్వాలేదు తొందరగానే రికవర్ అయ్యారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, వెరీ గుడ్, అయితే మేము సంబంధాలు చుట్టూ మొదలు పెట్టేయాలి అంటుంది కావ్య. అవసరం లేదు వదినా అని చెప్పని అంటాడు. ఏరా పోయినసార్లా ఈసారి కూడా ఏ గినామికను ఏ బొనామికను చూసుకున్నావా ఏంటి అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. గినామిక బొనామిక మనకెందుకమ్మా, తెలిసిన మనిషే ఉంది కదా అని చెప్పని అంటాడు. తెలిసిన మనిషా? మనకు తెలిసి ఎవరు నీ ఈడుకు సరిపోయే జోడి అమ్మాయిలు లేరు కదా అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే, ఆ ఇందిరాదేవి ఏరా మనవడా ఏంటి సంగతి ఎవరు అని చెప్పని అనగానే, అదే నానమ్మా అంటే అంటూ ఉండగానే ఇక వెంటనే కొంపదీసి అంటూ ఉంటుంది ఇందిరాదేవి. కొంప తీయక్కర్లేదు, కొంప తీయకుండానే ఆ మనిషి అంటాడు. మంచి నిర్ణయం అంటుంది. అత్తయ్య గారు మీరు మధ్యలో మాట్లాడేస్తున్నారు, మీకు విషయం అర్థమైపోయింది, మాకేమో తెలియట్లేదు, ఏంటి ఏం జరుగుతోంది, ఎవరా అమ్మాయి అని ధాన్యలక్ష్మి అంటూ ఉండేసరికి, చెప్పయ్యరా బాబు మీ అమ్మకి ఆ ఆత్రం ఆగదసలు అని చెప్పి అనగానే, ఎవరో కాదమ్మా అప్పునే అని చెప్పంటాడు. ఏంటి అప్పునా? ఆ అప్పు వల్ల కాదు ఇన్ని గొడవలు జరిగినాయి అంటూ ఉంటే, అప్పు వల్ల కాదు అనామిక వల్ల జరిగాయి, నువ్వు పాయింట్ టు బి కరెక్టెడ్, ఎప్పుడూ అప్పునే అపార్థం చేసుకుంటున్నావు తప్ప అప్పు వల్లే చాలాసార్లు నేను సేవ్ అయ్యాను, అప్పు వల్లే చాలాసార్లు నేను ఇబ్బందుల్లో పడకుండా బయటపడ్డాను.
అప్పు వల్లే నేను ఒక మంచి స్నేహితుడిగా నిరూపించుకోబడ్డాను, కాబట్టి నేను అప్పునే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటాడు. ఇక ప్రకాశం అయితే మంచి నిర్ణయం రా, తప్పేమీ లేదు, ఎలాగూ ప్రపంచం అంతా మీ ఇద్దరిని కలిపే చూస్తాను తప్ప వేరువేరుగా చూడట్లేదు కదా అని చెప్పని అనగానే, అదే నాన్న నేను అదే అనుకుంటున్నాను, ఈ ప్రపంచం మేము వేరువేరు జీవితాలు మొదలుపెట్టినా మమ్మల్ని వేరుగా చూడదు అని అర్థమైపోయే కలిసే జీవితం ప్రారంభిద్దాం అనుకుంటున్నాం అని చెప్పనగానే ఇక వెంటనే ఈ ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈలోపే మీడియాను కూడా పిలవడం, మీడియా ముందే ప్రకటించడంతో ఒక్కసారిగా మీడియా వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇది మీరు కుదిర్చిన సంబంధమే, మీరంతా కలిసి చేస్తున్న పెళ్ళే. మేము హోటల్ గదిలో అప్పుడే వెళ్ళి అలా బయటికి రాగానే ఎవరో చెప్పిన మాటలు విని ఆ గదిలో మేము గడిపేశామన్నట్టుగా కథలు చెప్పుకొచ్చారు. ఇదంతా మీ పుణ్యమే, మీ చలవే అని చెప్పేసేసి మాట్లాడతాడు. సరే రేపే మా పెళ్ళి, అది కూడా మీడియా సమక్షంలోనే అని చెప్పని అంటాడు. ఏంటి సార్ ఏంటి మీరు అనేది, దుగ్గిరాల వారింట్లో ఇంత సింపుల్ మ్యారేజా అనగానే, ఆల్రెడీ ఒక మ్యారేజ్కి చాలా ఖర్చు పెట్టాం కదా, చాలు, మా మాకు హంగులు ఆర్భటాలు అక్కర్లేదు, పెళ్లి చేసుకున్నామా లేదా, అది కూడా ముందు మీ దగ్గర మీ ముందు అని అంటాడు కళ్యాణ్. ఇక దుగ్గిరాల వారందరూ కలిసి కనకం వాళ్ళ ఇంటికి తాంబూలాలు తీసుకుని వెళ్ళి అక్కడ మాట్లాడుకోవటం, తర్వాత రోజున అందరూ కలిసి దుగ్గిరాల వారింటికి రావడం, అక్కడికి మీడియా వాళ్ళు రావడం, మీడియా వాళ్ళ ముందే అప్పు మెడలో కళ్యాణ్ తాళి కట్టడం అన్నీ జరిగిపోతాయి. ఏంటి సార్ పెళ్లికి కూడా ఆవిడ ఫ్యాన్ షర్ట్లోనే ఉంటారా అని అనగానే, తన కంఫర్ట్ తనది, నా కంఫర్ట్ నాది, నాకు నా స్నేహితురాలు భార్యగా వచ్చింది, నన్ను అర్థం చేసుకున్న మనిషి భార్యగా వచ్చింది, అది చాలు, అది కూడా మీ పుణ్యమే అంటూ ఉంటాడు. ఏంటి సార్ మీ పుణ్యం మీ పుణ్యం అని మాకు బాగానే గడ్డి పెడుతున్నారుగా అని చెప్పి మీడియా వాళ్ళంటే, మీరు తింటోంది గడ్డని తెలిసి కూడా మీరు తింటున్నారు కదా, అందుకే ఇంకాస్త పెడుతున్నా అంటాడు కళ్యాణ్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలా జరిగి కళ్యాణ్ అంతటా కళ్యాణే మనసు మార్చుకుని అప్పుని పెళ్లి చేసుకుంటానని ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించుకుని అప్పు కళ్యాణ్ పెళ్లి జరగాలని మీరు కోరుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.